మనిషికంటూ ఒక గమ్యం ఉండాలి. దాన్ని చేరుకోవాలనే సంకల్పం ఉండాలి. ఎన్ని కష్టనష్టాల కోర్చి అయినా అనుకున్న గమ్యం చేరాలి. అదే లక్ష్య సాధన. సాధన అంటే పట్టు వదలని పరిశ్రమ, వెనకడుగు వేయని దిటవుతనం. వీటన్నింటినీ మించి నిర్లక్ష్యం, సోమరితనం ఈ రెండు ఉండకూడని విషయాలు. మన లక్ష్యానికి మృత్యువులు, మనకి శత్రువులు కూడా అవే. సోమరితనం కాలాన్ని హరిస్తుంది. కాలాన్ని పోగొట్టుకున్న వారికంటే ధనహీనులు, జ్ఞానహీనులు మరొకరు ఉండరు. పోగొట్టుకున్న సంపద ఎప్పుడో ఒకసారి తిరిగి పొందవచ్చు. కాని దాటిపోయిన కాలాన్ని తిరిగి పొందడం అసంభవం, అసాధ్యం. కోల్పోయిన రాజ్యాల్ని తిరిగి సాధించుకున్న రాజులున్నారు. హరించుకుపోయిన ధనరాశుల్ని మరలా ప్రోగు చేసుకున్న వారూ ఉన్నారు. కాని కాలదన్నుకున్న కాలాన్ని తిరిగి తెచ్చుకున్నవారు ఒక్కరంటే ఒక్కరూ లేరు. కాలం ఒక ప్రవాహం. ఎలాంటి ప్రవాహం? కొండల మీది నుంచి జరజర ఉరకలు తీస్తూ ఎగసిపడే ప్రవాహం. ప్రవాహం ఏ విధంగా వెనక్కి రాదో కాలం కూడా అలాగే వెనక్కి రాదు. నిజం చెప్పాలంటే కాలం లయం లేని ప్రవాహం. ఈ అనంత కాల ప్రవాహంలో మనిషి జీవితకాలం అణువు కంటే తక్కువ. కాబట్టి మనిషి తన ఈ అతి చిన్న జీవిత కాలాన్ని వృధా చేసుకోకూడదు. జ్ఞాన సాధనలో, మానవీయ మార్గంలో అలసత్వం చూపకుండా ముందుకు మునుముందుకు సాగాలి. గత జన్మలో ఎక్కడున్నామో, ఏమి చేశామో, రాబోయే జన్మలో ఎక్కడుంటామో, ఏమి చేస్తామో ఎవ్వరికీ తెలియదు. అది నిజమో నమ్మకమో తెలియని విషయం కూడా. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. ఈ జన్మ నిజం, సత్యం, ధ్రువం అంటే ఇప్పుడు చేయాల్సిన పనులు మరో జన్మకి వాయిదా వేసుకోవడం కుదరదు. కాబట్టి ఈ జన్మని వృధా చేసుకోకూడదు. ప్రతి క్షణం జ్ఞానం కోసం, దుఃఖరహిత మార్గం కోసం పరిశ్రమించాలి. ఇది రాసిపెట్టుకో.